రాత్రి అండి నా సాక్ష్యం కింద, వీడియో కింద ఒకడు భయంకరమైన కామెంట్ పెట్టాడు. ఆ రోజు ఎవరు చూస్తారో తెలుసా? ఈరోజు 3 మేకులు పీక్కోలేకపోతున్నాడు యేసు ప్రభు అంటాడే, అతడు చూస్తాడు. veyyendla paripalana గురించి ప్రకటన గ్రంథం 20వ అధ్యాయంలో 6 సార్లు వ్రాయబడింది. ప్రభు రాకడ గురించి కేవలము కొత్త నిబంధనలోనే 300 సార్లు ఆయన రాకడకు సూచనలు వ్రాయబడుతూ ఉన్నాయి. టాటూలు ఇవన్నీ జీవితకాలం ఇవన్నీ కూడా ఉండిపోయే ముద్రలు. ఇది ఎంత హాని చేస్తుందో నాకైతే తెలియదు, కానీ హృదయంలో కొన్ని ముద్రలు ఉండిపోతున్నాయి. పరలోకంలో సింహము గొర్రె పిల్ల కలిసి ఉంటాయి. ఒక చిన్న పిల్లోడు వచ్చి వాడిని పాలుతా ఉంటాడు. అందుకే ప్రభు అంటాడు, ఈ మొదటి పునరుత్థానంలో ముందుగా ఎత్తబడిన వారు ధన్యులు అని. 2-3 అంతస్తులు మేడలు ఉంటాయి మనం, అయినా ప్రశాంతం. కానీ అక్కడ నివాసం ఎలాగుంటుందో తెలుసా? సుఖకరమైన నివాసం. ఈరోజు మన అంశం veyyendla paripalana. అంటే దేవుడు ఏలబోయేటువంటి ఒక దినం. ఈరోజు మనం చూస్తున్నాం, ప్రపంచంలో బహుఘోరమైన ఏలుబడులు జరుగుతూ ఉన్నాయి. రాజకీయాల్లో చూస్తూ ఉంటాం కదా. ఉదాహరణకు ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వానికి సంబంధించిన వారు ఎక్కువగా దాడులు చేయటం, లంచాలు తీసుకోవటం, ఏదో ఒక రకంగా ఇల్లీగల్గా సంపాదించడం. మరొక ప్రభుత్వం వస్తే వారికి తగ్గట్టుగా వారు విచ్చలవిడిగా వారు చేయటం. కానీ ఇది నీతి న్యాయములు లేని రాజ్య పరిపాలన ఇప్పుడు నడుస్తుంది. అయితే బైబిల్లో వ్రాయబడినటువంటి veyyendla paripalana ఎలా ఉంటుందో ఈరోజు మనం చూద్దాం. veyyendla paripalana గురించి ప్రకటన గ్రంథం 20వ అధ్యాయంలో 6 సార్లు వ్రాయబడింది. ప్రభు రాకడ గురించి కేవలము కొత్త నిబంధనలోనే 300 సార్లు ఆయన రాకడకు సూచనలు వ్రాయబడుతూ ఉన్నాయి. veyyendla paripalana గురించి ఇప్పుడు కూడా వాదనలు జరుగుతూ ఉంటాయి. ఏమని? కొంతమంది ఇది భూమి మీద జరుగుతుందని, కొంతమంది అంటారు ఇది జరిగేది నిత్యత్వములో అని అంటారు. కానీ ఇది ఎక్కడ జరుగుతుందా అన్నది ప్రాముఖ్యం కాదు. ఆ veyyendla పరిపాలనలో మనం క్రీస్తుతో ఉన్నామా అన్నది మాత్రం ముఖ్యం.
మనం దేవునితో ఉండటం ముఖ్యం, కానీ బైబిల్ గ్రంథం అంతా కూడా మార్మికంగా లేదు, అంతా కూడా తెలియబడినట్లేదు, అంతా తెలిసినట్టు లేదు. కొంత మార్మికంగాను కొంత తెలియబడినట్టుగాను వ్రాయబడింది. మార్మికంగా ఉన్నవి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయటం వృధా, అది మన అజ్ఞానం. ఈరోజు చాలా మంది ఏం చేస్తారు, దీని గురించి డిబేట్లు పెట్టుకుంటాం. అన్యులతో డిబేట్ల సంగతి వేసి ఈరోజు తర్వాత పక్కన పెడదాం. క్రైస్తవుల డిబేట్ ఎందుకని? దేవుడు మార్మికంగా ఉండాల్సింది మనం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. మనకు తెలియాలన్నప్పుడు ఆయన తెలియజేస్తాడు. కానీ ఈరోజు ఇక్కడ పరిపాలన ఎక్కడ జరుగుతున్నది కాదు, ఆ 1000 ఏండ్ల పరిపాలనలో మనం దేవునితో ఉంటున్నామా అన్నది ముఖ్యం. మనమందరం కూడా దేనికి సిద్ధపడుతున్నాం? చివరికి నిత్యత్వంలో ఉండటానికి, ఎన్ని శ్రమలు వచ్చినా కూడా ఉండటానికి. ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ నా స్నేహితుడు ఉంటే చాలా ఒత్తిడిరా, అసలు ఆ ప్రెషర్ తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు. మరి ఎందుకురా ఇంత కష్టపడి అంటే, ఆ జీతం ఎక్కువగా ఉంటుందిగా, ఆ శాలరీ కోసం నా కమిట్మెంట్స్ ఉన్నాయిరా అని. అంటే ఒక గొప్ప శాలరీ కోసం పోరాటాలు పడుతూ ఉన్నాడు, అంటే ఒక రివార్డు కోసం. ఈరోజు మరి మనం ఆ దేవుని సన్నిధి పొందుకోవాలంటే మరి మనం ఎన్ని శ్రమలు అనుభవించాలి? తాత్కాలికంగా ఒక నెలకు వచ్చే జీతానికి అధికమైన శాలరీ అని తప్పట్లేదురా, నాకు ఇది తప్పనిసరి మరి అయిపోయింది అని ఒత్తిడున్నా, కష్టాలున్నా, క్లిష్ట పరిస్థితులున్నా తను చేస్తున్నాడు. ఈరోజు దేవుని రాజ్యానికి సిద్ధపడుతున్న మనలో ఇలాంటి కష్టపడే తత్వం మనలో ఉందా? చూడండి, veyyendla paripalana ఆ ప్రకటన గ్రంథం 20వ అధ్యాయంలో 1 నుంచి 3 వచనాలు చదువుదాం.
మరియు పెద్ద
మరియు పెద్ద సంకెళ్లను చేత పట్టుకుని అగాధం యొక్క తాళపు చెవి గల
అగాధము యొక్క ఒక దేవదూత పరలోకము నుండి దిగి వచ్చుట చూచితిని. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతాను అను ఆ ఘట సర్పమును పట్టుకుని 1000 సంవత్సరములు వారిని బంధించి అగాధములో పడవేసి ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచ అగాధమును మూసి దానికి
1000 సంవత్సరములు వారిని బంధించి అగాధములో పడవేసి ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు జనములను మోసపరుచుకున్నట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను.
అటు పిమ్మట వాడు కాలము విడిచిపెట్టబడవలెను.
అటు పిమ్మట వాడు కొంచెము కాలము విడిచిపెట్టబడతాడు. ఈ 1000 ఏండ్ల పరిపాలన ఎలా ఉంటుంది? సాతానుడు బంధించబడతాడు. ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 4వ వచనం కింద మనం చూస్తే, అంతటి సింహాసనము చూచితిని, వాటి మీద ఆసీనుడైన వాడు విమర్శ చేయుటకు అధికారం ఇయ్యబడెను.
అతడు సింహాసనమును వాటి మీద ఆసీనుడై వారికి విమర్శ చేయుటకు అధికారం ఇయ్యబడెను. మరియు క్రూర మృగములకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక తమ నొసళ్ళ యందు గాని చేతుల యందు గాని దాని ముద్ర వేయించుకొనని వారికి యేసు విషయమై తామిచ్చిన నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదనం చేయబడిన వారి ఆత్మలను చూచితిని.
మరియు ఇక్కడ అండర్లైన్ చేసుకున్న క్రూర మృగముకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక తమ నొసల యందు గాని చేతుల యందు గాని దాని ముద్ర వేయించుకొనని వారికి యేసు విషయమై చూచితిని.
వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి, రాజ్యము చేసిరి.
1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి.
ఆ 1000 సంవత్సరములు గడిచే వరకు.
సలమ ఆ క్రూర మృగముకైనను ప్రతిమకైన నమస్కారము చెయ్యక ముద్ర వేయించుకొనని. ఈరోజు చాలా మంది హృదయాల్లో దేవుని ముద్ర ఉండట్ల. ఏముంటుంది తెలుసా? సాతాను ముద్ర ఉంటున్నాయి. చాలా మంది అనుకుంటారు బాహ్యంగా కనిపించే ముద్రలు కనపడతాయి, టాటూలు ఇవన్నీ జీవితకాలం ఇవన్నీ కూడా ఉండిపోయే ముద్రలు. ఇది ఎంత హాని చేస్తుందో నాకైతే తెలియదు, కానీ హృదయంలో కొన్ని ముద్రలు ఉండిపోతున్నాయి. ఏంటది? పాపం అనే ముద్ర ఉండిపోతుంది, క్షమించలేని ముద్ర ఉండిపోతుంది, ఇంకా దేవునికి ఆయాసం అని ఎన్నో ముద్రలు మన హృదయంలో పెట్టేసుకుంటున్నాం. పైకి మాత్రం భక్తులంగా కనిపిస్తాం, కానీ ఒకళ్ళని మనం క్షమించలేము. క్షమించలేని హృదయం. ఈ లోకంలో క్షమించటం, క్షమాపణ చాలా చిన్న చూపుగా కనిపిస్తుంది, కానీ బైబిల్ పరంగా అదేం తెలుసా? చాలా గొప్ప విషయం అది. ఒకరిని క్షమించటం, క్షమాపణ కోరటం, ఈ రెండు బైబిల్ పరంగా చాలా గొప్ప విషయాలు. మరి గొప్ప విషయాలు ఎప్పుడైనా చేశారా మీరు? కొంతమందికి తోడుకోడలతో పడదు, కొంతమందికి అత్తతో పడదు, కొంతమందికి ఎవరెవరితోనో పడదు. ఆ డాష్లో మీరు ఎవరినన్నా పెట్టుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఉంటే మన veyyendla పరిపాలనలో ప్రభుత్వం రాజ్యం చేసేద్దామని సిద్ధపడుతున్నాం అంటారా? కోడలను మనం పట్టించుకోం, మనకు veyyendla పరిపాలనలో క్రీస్తుతో మన పరిపాలన ఉండాలి. అత్తను మనం పట్టించుకోం, కానీ veyyendla పరిపాలన క్రీస్తు మనకు కావాలి. ఆస్తి కోసం తమ్ముని తిడతాం, కానీ veyyendla పరిపాలన క్రీస్తుతో ఉండాలి. నేను ఇన్ని సంవత్సరాలు నేను మాట్లాడే ఆ వ్యక్తితో 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు అయిపోయింది, నేను ఇంకా జీవితంలో మాట్లాడను, కానీ నాకు ఆ పరలోకం కావాలి. పరలోకం ఎలా ఉంటుందో తెలుసా అసలు? ఇక్కడున్న కుళ్ళు కుతంత్రాలు. ఈ ఒక ఉదాహరణ చూపించిన, పరలోకంలో సింహము గొర్రె పిల్ల కలిసి ఉంటాయి. ఒక చిన్న పిల్లోడు వచ్చి వాడిని తోలుతా ఉంటాడు, పాముతో ఆడుతూ ఉంటాడు. చూస్తారా మాట? చూడండి ఒకసారి. యెషయా గ్రంథం అనుకుంటా, యెషయా గ్రంథం 11వ అధ్యాయం అనుకుంటా. యెషయా గ్రంథం 11వ అధ్యాయమే, 11 6వ వచనం నుంచి చదువుతాం.
తోడేలు గొర్రెపిల్ల యొద్ద వాసము చేయును, చిరుతపులి మేకపిల్ల యొద్ద పండుకొనును.
దూడయు కొదమ సింహములో పెంచబడిన కోడెయు కూడుకొనగా బాలుడు వాటిని
బాలుడు వచ్చి వాటినంట తోలుతాడంట.
తోలును. ఆవులు
ఆవులు ఎలుగుబంటి కూడి మేస్తాయి, వాటి పిల్లలు ఒక్క చోటనే పండుకుంటాయి.
వాటి పిల్లలు ఎద్దు మేయునట్లు సింహము గడ్డి మేయును.
పాలు కుడిచి పిల్ల నాగుపాము పుట్ట యొద్ద ఆటలాడుతుందంట.
పాము ఆటలాడును. మీనాకు పిల్ల పాలు విడిచిన పిల్ల తన చేయి చాచును.
మిడనాగు పుట్ట మీద
నా పరిశుద్ధ పర్వతమందు
నా పరిశుద్ధ పర్వతమందును ఏ మృగమును హాని చేయదు, నాశనము చేయదు.
ఏ నాశనము సముద్రము జలముతో నిండి ఉన్నట్లు లోకము యెహోవా
లోకం అంటే యెహోవాను గురించి జ్ఞానముతో నిండు. ఆ పరలోకం ఎలా ఉందో తెలుసా? అసలు అసమాధానం అనే పరిస్థితి ఉండదు, అంతా సమాధానమే. చూడండి, ఒక సింహము అంటే ఈ గొర్రె పిల్లలు ఒక దగ్గర ఉంటాయంట, ఆవులు మేస్తా ఉంటే ఎలుగుబంట్లు పక్కన ఉండి చూస్తూ ఉంటాయంట, ఒక చిన్న పిల్లవాడు నాగుపాము పక్కనే ఉంటాడంట. అంటే ఏంటి? ఈ భూమి మీద ఆదాము చేత ఏదైతే వచ్చిన కీడంతా ఉందో పరలోకానికి వెళ్ళేటప్పుడు ఇదంతా ఉండదు. ఆదాము ఈ లోకానికి వచ్చినప్పుడు భూమి శపించబడింది, కానీ ఆయన ఏలుబడి చేసేటప్పుడు ఆ భూమి శపించబడిన భూమిగా ఉండదు. చూడండి, యెషయా గ్రంథము 55వ అధ్యాయం 13వ వచనం.
ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలుచును. దురదగుంటి చెట్లకు బదులుగా గొంజి
ముండ్ల చెట్లకు బదులు ఎలాంటి చెట్లు వస్తాయంట? దేవదారు వృక్షాలు మొలుస్తాయి. అలాగే 35వ అధ్యాయం 1వ వచనం కూడా చదువుదాం.
అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును. అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును. అది బహుగా పూయుచు ఉల్లసించు.
బహుగా పూస్తున్నారు, ఎండిపోయిన భూములు కూడా సంతోషిస్తాయి. అక్కడ అసమాధానం అనే పరిస్థితి ఉండదు. నేను వాళ్ళతో మాట్లాడను, వీళ్ళతో మాట్లాడని పరిస్థితులు ఉండవు. పరలోకములో నిత్య ఆనందం ఉంటుంది, నిత్య సమాధానం ఉంటుంది. మరి ఈరోజు ఈ లోకంలో కొన్ని కొన్ని సంతోషాల కోసం దేవునితో గడిపేటువంటి అవి ఏండ్ల పరిపాలనలో ఆయన ఇచ్చే నిత్య రాజ్యములో మరి మనం ఉండటానికి ప్రయత్నం చేస్తున్నామా లేదా? మందిరాలకు రావటమే సిద్ధపాటు కాదు, గంట తరబడి ప్రార్థన చేస్తున్నామని సిద్ధపాటు కాదు. అసలు మన హృదయం జీవితం, మన హృదయాంతరంగం ఎలాగుంది ఎప్పటికప్పుడు పరిశీలన చేసుకుంటున్నారా మీ హృదయాన్ని? పరలోకం ఎక్కడో లేదు, ప్రభు అంటాడు మనతోనే ఉంది. ఇక్కడ మనం సిద్ధపడాలి. అలా సిద్ధపడినప్పుడు మనం అక్కడ ఉంటాం. ఒక కంపెనీలోకి ఎంప్లాయీకి వెళ్తున్నాం అనుకోండి, రేపు జాయిన్ అవుతున్నాం అనగా అక్కడ ఒక డ్రెస్ కోడ్ ఉంది. ఒక వారంలోనో 10 రోజులు జాయిన్ అవుతున్నాం అనగా ఆ యూనిఫామ్ ముందే కుట్టించుకుంటామా, జాయిన్ అయిన తర్వాత కుట్టించుకుంటామా? ముందుగానే యూనిఫామ్ కుట్టించుకుంటాం. దానికి తగ్గట్టుగా మన డ్రెస్ సెన్స్ ఎలా ఉండాలి, మన బాహ్య ప్రవర్తన ఎలా ఉండాలి, మన అంతరంగిక ప్రవర్తన ఎలా ఉండాలి, మన కంపెనీకి వెళ్ళాక సిద్ధపడం, ముందుగానే సిద్ధపడిపోతాం. అక్కడికి వెళ్ళే లోపు నేను అన్ని రకాలుగా సిద్ధపడాలని. దేవుడు కూడా ప్రతిరోజు మీకు ఆయుష్నిస్తుంది. మీరు భక్తిలో గొప్పవారని ఇవ్వట్లా. మనము అందరం కూడా ఇంకా మార్చుకోవలసినవి ఇక్కడ ఉన్నాయి. నీవు నాతో కూడా పరిపాలనలో నాతో కూడా ప్రభు ఆశిస్తున్నాడు కాబట్టి మనలో ఇంకా కూడా ఏవేవో మార్చుకోవలసినవి ఉన్నాయి. ఒకరి మీద ఆయాసం ఉందో, లేదా పాపం ఉందో, ఏ పాపం దాగి ఉందో, ఇంకా రక్షణ పొందక నీవు దేవుని సమయాన్ని కాలయాపన చేస్తున్నావేమో. అందుకే దేవుడు ఇంకా నీకు ఆయుష్ను రోజు రోజు పొడిగిస్తా ఉన్నాడు. ఎలాగంటే పరలోకంలో దేవునితో ఇమిడిపోయేంత జీవితాన్ని ఇక్కడ మనం గడపాలి. మన ప్రవర్తన పూర్తిగా క్రీస్తు స్వారూప్యంలోనికి మారిపోయి ఆయన రాజ్యంలో ఉండేంతగా మారిపోవాలి. మనం అక్కడ విష సర్పాలకే సాధు స్వభావం వచ్చేస్తుంది. విషగుణం కలిగిన వారికి యాక్చువల్గా జంతువులన్నీ ఒకప్పుడు విషం లేదు, సాధువులుగానే దేవుడు పుట్టించాడు. కానీ ఆదాము ద్వారా వచ్చిన శాపం వల్ల ఇవన్నీ ఏమైనాయి? అవన్నీ కూడా విషంగా మారిపోయినాయి, అన్నీ కూడా వ్యతిరేకంగా మారిపోయినాయి. కానీ పరలోకానికి వెళ్ళినప్పుడు ఎలా అయిపోయినాయి? అవన్నీ కూడా ఒక చిన్న స్వభావం, చిన్న పిల్లల స్వభావంగా, ఏ పాపం లేని స్వభావంగా మారిపోయినాయి. కానీ భూమి మీద మనం కూడా అలా సిద్ధపడాలి. ఏ లోక డాగులు అంటించుకోకుండా, ఏ మాలిన్యాలు అంటించుకోకుండా దేవుని కోసం మనం సిద్ధపడాలి. అక్కడ యుద్ధ సామాగ్రిలు ఏమీ అవసరం. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనంలో ఉంటుంది. యుద్ధములు, యుద్ధ సామాగ్రి కూడా అక్కడ ఏమి అన్ని నాశనం చేయబడతాయి. అలాగే ప్రజలు అక్కడ ఏముంటుందంటే సమాధానం ఉంటుందంటే. చూడండి, యెషయా గ్రంథం 60వ అధ్యాయం 17వ వచనం. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 17వ వచనంలో
నేను ఇత్తడికి ప్రతిగా బంగారమును తెచ్చుచున్నాను, ఇనుమునకు ప్రతిగా వెండిని
సమాధానం అని వాడుకొని చదువు. సమాధానము నీకు అధికారులుగాను, నీతిని నీకు విచారణకర్తగాను నియమించి ఉన్నాను.
నియమించుచున్నాను.
సమాధానం ఇస్తానంటున్నాడు. ఈరోజు మనకు సమాధానం లేదు కదండి మన జీవితాల్లో. మందిరాలకు వస్తాం కానీ మన హృదయాల్లో సమాధానం, ఎందుకంటే మనం ఎక్కడో దేవునికి వ్యతిరేకంగా ఉన్నాం. మన హృదయం గలిబిలితో నిండిపోయింది, ఆయాసాలతో నిండిపోయింది, ఒకరి మీద ద్వేషంతో నిండిపోయింది. ఇక్కడ సమాధానం ఎక్కడ వస్తుంది చెప్పండి? అలాగే యెషయా గ్రంథంలోనే 32వ అధ్యాయం 16, 17 వచనాలు చూస్తే,
అప్పుడు న్యాయము అరణ్యములో నివసించును, ఫలభరితమైన భూమిలో నీతి దిగును. నీతి సమాధానం, నీతి వలన
నీతి సమాధానం కలుగజేస్తుంది. అక్కడ ఫలభరితమైన భూమి ఉంటుంది. నీతి సమాధానం కలుగజేయును. నీతి వలన నిత్యమును నిమ్మలమును నిబ్బరమును కలుగును. అప్పుడు నా జనులు విశ్రమ స్థలమందు ఆశ్రయ స్థానముల యందును సుఖకరమైన నివాసుల యందును నివసించెదరు. అయినను అరణ్యము ధ్వంసమగునప్పుడు చాలు చాలు. అక్కడ సుఖకరమైన నివాసముల యందు నివసిస్తారండి. ఇక్కడ మనకి పెద్ద పెద్ద డూప్లెక్స్లు ఉంటాయి, మనసులో నెమ్మది ఉండదు. 2-3 అంతస్తులు మేడలు ఉంటాయి మనకి, అయినా ప్రశాంతత ఉండదు. కానీ అక్కడ నివాసం ఎలాగుంటుందో తెలుసా? సుఖకరమైన నివాసాలు. అంటే మన సుఖాలు మన ఆనందాలు గృహాల్లో ఉండదు, మనం సంపాదించిన ఆస్తిలో ఉండదు. ఏదేదో బట్టి కొంతమంది సంతోషిస్తారు కదా, నా వెనక ఇంత ఆస్తి ఉందని కొంతమంది సంతోషిస్తూ ఉంటారు. ఏదే దేన్ని బట్టో సంతోషిస్తారు. కానీ దేవుణ్ణి బట్టి సంతోషించేవారు ఎంతమంది? ఆ నిత్యత్వంలోనికి వెళ్ళేటప్పుడు అక్కడ సుఖకరమైన నివాసాలు దేవుడు మనకిస్తున్నాడు. మత్తయి సువార్త 25వ అధ్యాయం 31వ వచనం ఒకసారి చూస్తే,
తన మహిమతో మనుష్య కుమారుడు
మరియు ఆయన గొప్ప బూరతో
తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలు వచ్చినప్పుడు ఆయన తన మహిమ గల సింహాసనం మీద ఆసీనుడై ఉంటాడు.
ఆయనతో
ఎవరు చూస్తారో తెలుసా? ఆ రోజు ప్రభువుని నమ్మిన వారే కాదు, అందరూ చూసి రొమ్ములు కొట్టుకుంటారు ఆ రోజు. అయ్యో సేవకుడు ఎంతగా చెప్పాడే ప్రభు రాకడ గురించి, నేను వినలేకపోయానే, ఇదిగో ప్రభు రాకడ త్వరితంగా ఉంది, మారండి మారండి అంటే ఇంకా నాకు సమయం ఉందని కాలయాపన చేశానే, నా వయసు ఎంత, ఇంకా 20 కదా, 25 కదా, 30 కదా, 18 కదా అనుకు, నాకు ఇంకా చాలా జీవితం ఉంది అనుకున్నానే, ఈ రోజే ప్రభు రాకడ వచ్చేసిందే లేదా ప్రభు పిలుపు వచ్చేసిందే అని రొమ్ములు కొట్టుకొని బాధపడటం వల్ల ఆ రోజు ఉపయోగం లేదు. ఈ రోజే నీకు సమయం. ఆ రోజు ఎవరు చూస్తారో తెలుసా? ఈ రోజు 3 మేకులు పీక్కోలేకపోతున్నాడు యేసు ప్రభు అంటాడే, అతడు చూస్తాడు. ఈరోజు యేసుక్రీస్తును ద్వేషిస్తున్నారే, యేసుక్రీస్తును దూషిస్తున్నారే, అతడు చూస్తాడు. రాత్రి అండి నా సాక్ష్యం కింద వీడియో కింద ఒకడు భయంకరమైన కామెంట్ పెట్టాడు. ఈ కామెంట్ చదువుని మా మిస్సెస్కి ఇస్తే ఒక్కసారి ఇలా అంది, అతడు చూస్తాడు. కానీ వారందరూ అలా చూడాలనుకోవట్లే నేను, వాళ్ళు కూడా ప్రభువుని తెలుసుకోవాలి. పెద్ద 3-4 లైన్లు బూతులు తిట్టాడు.
నా సాక్ష్యం వీడియో ఉంటుంది, దాని కింద పెట్టాడు. దాదాపు 25,000 మంది ఎంతమందో చూసి ఉంటారు. దాని కింద కామెంట్ పెట్టాడు, అన్ని బూతులే, కానీ ప్రభువును స్తుతించాను. వాళ్ళు మారి ప్రభువును చూడాలని ఆశిస్తున్నాను. రొమ్ములు కుట్టుకునే పరిస్థితి రాకూడదు. ఈరోజు మనం చూస్తుంటే ఎంతమంది యూట్యూబ్ ఆన్ చేస్తే చాలు అందరూ యేసు ప్రభు మీద బురద జల్లి వారి పట్టును పోషించుకునేవారు. నాకు తెలిసి ప్రభు దయామయుడు కదా ఇలా అనుకుంటున్నాడు, ఇలాగైనా వారు పోషించబడుతున్నారులే. కానీ ఎప్పుడు ఆయన అలా ఉన్నాడు. ఆయన తీర్పు దినం ఇప్పుడున్న స్వభావానికి చాలా భిన్నంగా ఉంటుంది. యేసు ప్రభు అయినా ఇంత స్వాదు స్వభావం అని ఆ రోజు ఉండదు. ఎందుకంటే ఆయన మీకోసం చాలా దీర్ఘశాంతాన్ని చూపించాడు. ఆయన ఎంత దీర్ఘం అంటే మన ఆయుష్కాలం అంత దీర్ఘం. నీ ఆయుష్ ఎంత ఉందో అంత దీర్ఘశాంతం ఆయన చూపిస్తున్నాడు. కాబట్టి ఇంకా మనం భూమి మీద క్షేమంగా సజీవులుగా ఉన్నాం. కానీ ఒక రోజు రాబోతుంది, ఆ నీతి సింహాసనం మీద ఆయన కూర్చుని నిలబడతా ఉంటాడు. ఏదేదో మన హృదయంలో మెదులుతా ఉంటే ఒక్క ప్రశ్న కూడా ఆయన వేయలేం. నాకు నీ మాటలు అందలేదయ్యా అన్న అనుకోని లేదు. అందరూ ప్రభు మాటలు వింటారు ఖచ్చితంగా. ఈ లోకంలో చాలా మందికి సువార్త వెళ్ళలేదు అనుకుంటున్నారు, చాలా మంది వెళ్ళింది, కానీ మారని వారు ఎక్కువైపోయారు. ఆ రోజు నీ మాటలు నాకు చెప్పేవాళ్ళు లేరయ్యారు. ప్రభు దగ్గర ఒక్క వ్యక్తి అడిగేవాడు నాకు తెలిసి, ఎందుకంటే ఆయన న్యాయవంతుడు కాబట్టి. ఆ రోజు రొమ్ములు కొట్టుకుని బాధపడుతున్నప్పుడు ఉపయోగం లేదు. చేతులు కాలేక పట్టుకోవడం వల్ల ఉపయోగం లేదు. ఈ భూమి మీద నీకు ఇచ్చిన ప్రతి రోజు కూడా నీకు వచ్చిన ఆయుష్ ఒక వరము, ఒక గిఫ్ట్ అయినా. ఈరోజు నువ్వు ఇది మార్చుకోవాలి. ప్రభు చూపిస్తున్నాడేమో, మార్చుకోండి, తప్పేమి లేదు. ఒకరి దగ్గర తగ్గి క్షమాపణ అడగటం, ఒకరికి క్షమించటం, లేదా మన పాపాలను విడిచిపెట్టడం. కుటుంబంలో ఆయాసాలు లేదు. కుటుంబ ప్రార్థనలు కావాలి అంటే ఆయాసం కుటుంబాల్లో పెట్టుకోవద్దు. ఈరోజు కుటుంబాల్లో ప్రార్థనలు లేవు, దేవుని సన్నిధిలో ఎదగటాలు లేవు. ఎందుకంటే భార్య భర్తకు పడదు, భర్త మాటలు భార్యకు నచ్చవు. ఆయన ఆ రూమ్లో చేసుకుంటాడు, ఇతను ఈ రూమ్లో చేసుకుంటాడు. ఈ ప్రార్థనలు కప్పుదా కూడా వెళ్ళవు. కానీ ప్రభు రాకడ రాబోతుంది. ఏదెను తోటలో పాప ప్రవేశానికి ముందున్న ఆశీర్వాదపు రాజ్యం, దేవునితో సహవాసము మన ప్రభువులోకి నడిపించేది ఏంటి తెలుసా? దేవునితో సహవాసము, ఐక్యత, ఆరాధన, సంతోషము, సమృద్ధి, సమాధానం కలిగినటువంటి ఈ veyyendla paripalana కావాలనుకుంటున్నారా?
కావాలనుకున్నవాడు ఈ లోకంలో అవన్నీ కూడా అనుభవించాలి. శాంతి కలిగి ఉండాలి, క్షమాగుణం కలిగి ఉండాలి, ఒక ప్రేమించే హృదయం కలిగి ఉండాలి. నేను ఆ veyyendla పరిపాలనలో క్రీస్తుతో ఉంటాను. ఒక మాట చెప్పుకొని మనం ముగించుకుందాం. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 6వ వచనంలో,
ఈ మొదటి పునరుత్థానములో పాలుగలవారు
ఈ మొదటి పునరుత్థానములో పాలువారగు వారు ధన్యులగును, పరిశుద్ధులైయుందురు.
పరిశుద్ధులై వారి
ఇట్టి వారి మీద రెండవ మరణములకు అధికారం లేదు. వీరు దేవునికి క్రీస్తుకుని యాజకులై క్రీస్తుతో కూడా veyyendla paripalana చేయుదురు.
వీరు దేవుని
ఈ మొదటి పునరుత్థానములో పాలిభాగస్తులైన వారు ధన్యులని ఎందుకు రాయబడిందంటే, తర్వాత veyyendla పరిపాలన తర్వాత సాతాను, ఇందాక మనం veyyendla పరిపాలనలో సాతాను బంధించబడతాడన్నాం కదా, ఈ veyyendla పరిపాలన అయిపోయింది. ఇప్పుడు సాతాను విడవబడతాడు. ఆ veyyendla పరిస్థితి తర్వాత 7వ వచనం చూస్తే, ఆ veyyendla సంవత్సరం గడిచిన తర్వాత సాతాను తానున్న చెరలో నుంచి విడిపించబడతాడు. అప్పుడు రక్షణ పొందటం చాలా క్లిష్టమైన పరిస్థితి. భూమి నలుదిక్కుల దేశం జనములు లెక్కకు సముద్రం ఇసుక వలె ఉన్న గోగు మాగోగు అని వారిని మోసపరిచి వారిని యుద్ధమునకు పోగు చేయుటకు వాడు బయలుదేరును. ఇక్కడ అండర్లైన్ చేసుకుని, వారి భూమి అంతటా వ్యాపించి పరిశుద్ధుల శిబిరాలను ప్రియమైన పట్టణమును ముట్టడి వేయగా పరలోకం అగ్ని దిగి వచ్చి వారిని దహించి, వారు ఏం చేస్తారో తెలుసా? ఈ భూమి మీద ఉన్న పరిశుద్ధులందరినీ కూడా విపరీతమైన శ్రమలు ఉంటాయి ఆ టైంలో. అందుకే ప్రభు అంటాడు, ఈ మొదటి పునరుత్థానములో ముందుగా ఎత్తబడిన వారు ధన్యులు అని. కానీ ప్రభు దృష్టికి అది మన లెక్కో ప్రభు లెక్కో తెలియదు, కానీ ప్రభు దృష్టికి వెయ్యేండ్లు ఒక దినముగా, ఒక దినము వెయ్యేండ్లుగా ఉంది కదా. అది మన లెక్కో ప్రభు లెక్కో తెలియదు, కానీ ఒక్కటి మాత్రం సత్యం, ఆ veyyendla పరిపాలన మాత్రం ఉండబోతుంది. మరి ఈరోజు ఆయన రాజ్యము రాబోతుంది. ఈరోజు నువ్వు నేను సిద్ధంగా ఉన్నామా? ఏవేవో మనసులో పెట్టుకొని ఆయన రాజ్యానికి ఆయనకు దూరంగా బ్రతుకుతున్నామా? ఏదో పై పైన భక్తినే కొనసాగిస్తున్నామా? దానికంటే అన్యులు చాలా బెటరు. వారు ఒకంత శిక్షకు అనుభవిస్తే నామకార్థంగా దేవుని మందిరానికి వచ్చి దేవుని మాటలు విని దేవుని సన్నిధి దూరం అయిపోవటం రెండంతల శ్రమలు ఒకవేళ మనం పడవలసి వస్తుందేమో. ఈరోజు మనం ప్రభువుతో ఉందాం. అక్కడ సిద్ధపడటం కాదు, పరలోకం నేను ఉంటే ఎలాగుంటుందో, ఆ శాంతి కలిగిన సమాధానం కలిగినటువంటి ఆ లోకంలో ఉంటే నేను ఎలా ఉంటానో ఇక్కడే మనం ప్రాక్టీస్ చేద్దాం. ఎగ్జామ్స్ రాబోతున్నప్పుడు మనం ఎంత ప్రాక్టీస్ చేస్తాం? అన్ని రకాలుగా ప్రాక్టీస్ చేస్తాం. ప్రాక్టీస్ చేసి ఎగ్జామ్స్కి మనం సిద్ధపడతాం. ఇప్పుడు ఆ పరలోకం అనేటువంటి ప్రభుతో ఉండే ఆ గొప్ప పరీక్షలు మనం ఎక్కడి నుంచి సిద్ధపడిపోయి అన్ని రకాలుగా దేవునితో ఉందాం. మరి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. veyyendla పరిపాలనలో ప్రభుతో ఉండాలి. ఉండటానికి నాలో ఏ ఏ లోపాలు ఉన్నాయో మనల్ని మనం పరిశీలన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు సజీవుడు అయిన తండ్రి, మీకు వందనాలు అయినా స్తోత్రాలు. నాయనా, మీరు రాకడ రాబోతుంది, మీ రాజ్యము రాబోతుంది.
కానీ మాకున్న ప్రశ్న ఒకటే, మీరు ప్రశ్న వేస్తే ఒకటే మమ్మల్ని అడుగుతారు, నా బిడ్డ, నా రాజ్యంలో ఉండటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నోటి మాటతో సిద్ధంగా ఉంటానంటే సరిపోదు, నా హృదయం కూడా దానికి అంగీకార యోగ్యంగా ఉండాలి. ఈరోజు మేము అలా సిద్ధపాటు కలిగి ఉన్నామా తండ్రి? మమ్మల్ని మేము పరిశీలన చేసుకుంటున్నాం. ఇంకా మాలో ఏదైనా మీకు ఆయాసకరమైన మార్గం ఉందా? మీ సన్నిధిలో ఇప్పుడే ఇప్పుడే దాన్ని విడిచిపెడుతున్నాం. రానయ్యున్న మీ రాకడ కొరకు సిద్ధం చేయి నాయన. నీ రాజ్యంలో మాకెంత చోటివ్వు నాయన. మీ జీవ గ్రంథంలో మీ కృపను బట్టి మా పేరు లిఖించి నీతిగా ఈ లోకంలో బ్రతుకుటే కాదు, శాంతి సమాధానాలు ఇచ్చి ఆ లోకంలో కూడా మేము జీవించినట్లు మమ్మల్ని సిద్ధము చేయమని ఆయన నీ దాసుల ద్వారా కూడా మాతో కాసేపు మాట్లాడి మమ్మల్ని బలపరచమని, ఈ ఆరాధన అంతట్లో మీరే తోడై ఉండమని యేసుక్రీస్తు ప్రభువుల వారి పరిశుద్ధ నామమును ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.